కాలువల గురించి మాట్లాడే నాదుడు లేడు. ఎక్కడైతే మురుగు కాలువలు ఉన్నాయో వాళ్ళు కష్టపడి తోడుకుందాం అనుకున్నా కూడా ఆ పరిస్థితి లేదు ఈ రోజున. ఇది చాలా అన్యాయం. ఈ సంవత్సరం సుమారు 24 లక్షల ఎకరాలు సాగు తగ్గింది. అయినా కానీ అసమర్థతతోటి, పరిపాలన విధానం లేకుండా, రివర్ మేనేజ్మెంట్ సిస్టమ్ తెలియక, స్టోరేజ్ ఫెసిలిటీస్ ఎక్కడ ఉన్నాయి, ఏ విధంగా మనం రైతులకు అందించాలి, లిఫ్ట్ నుంచి ఏ విధంగా నీళ్లు తీసుకురావాలి, పట్టిసీమ నుంచి నీళ్లు తీసుకొచ్చి గతంలో గోదావరి నుంచి మన కృష్ణా నదీ జలాల్లో డెల్టా ప్రాంతంలో ఏ విధంగా అందించాం అనేది దాని గురించి కూడా ఆలోచన లేకుండా మొండిగా వ్యవహరించి ఇంత నష్టం కలిగించారు. ఈరోజు అధికారులు పచ్చబద్దాలు ఆడుతున్నారు, ప్రభుత్వం ఒత్తిడి తట్టుకోలేక. 3000 క్యూసెక్లు నీళ్ళు వదిలేమని చెప్పారు మొన్న ఒక అధికారి నేను మాట్లాడితే. మీరు నిజంగానే 3000 క్యూసెక్లు నీళ్ళు వదిలి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఇక్కడ ఉమ్మడి గుంటూరు జిల్లాలో బాపట్ల కానివ్వండి, పల్నాడు కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, ఎక్కడ కూడా ఒక్క కరువు మండలం లేదని ప్రకటించాడు ఈ ముఖ్యమంత్రి. పొరుగు కృష్ణా జిల్లాలో రెండే రెండు మండలాలంట, ఆ ఏ మండలాలు కూడా ప్రకటించారు, అది కాన్ఫిడెన్షియల్ అంట, ఎవరు చెప్పరు. ఇంత వింతగా ఉంది ఈ ప్రభుత్వం. ఏ మండలానికి నష్టం జరిగింది, ఏ మండలాన్ని మీరు కరువు ప్రాంతంగా మీరు ప్రకటించారో చెప్తే కనీసం అక్కడ ఉన్న రైతాంగానికి ఒక భరోసా కలుగుతుంది. కాదు, కేవలం 103 అన్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు రాష్ట్రంలో వాస్తవ పరిస్థితులు తెప్పించుకుని, లెక్కలు తెప్పించుకుని, ఇందులో ఎవరికి కూడా రాజకీయ పరంగా మనం విమర్శించాల్సిన అవసరం లేదు. 477 మండలాలని ప్రాథమిక అంచనాలు వేశారు, చివరికి దాన్ని కుదించి 361 అన్నారు. ఈ 361 మండలాలకి ఖచ్చితంగా ప్రభుత్వం తక్షణమే కరువు ప్రాంతాలుగా, కరువు మండలాలుగా ప్రకటించి ఈ రైతుల్ని ఆదుకోవాలి. అది జనసేన పార్టీ దానికోసం పోరాటం చేస్తుంది. రేపటి రోజున జరిగే మా సమావేశంలో మొట్టమొదటి అంశంగా దీన్ని మేము ప్రతిపాదించి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి మేము ఖచ్చితంగా ఈ సమస్య గురించి రైతాంగాని కోసం నిలబడతాం. మా పార్టీ అధ్యక్షులు pawankalyan గారు మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు క్షేత్రస్థాయిలో పర్యటించి రైతులకి ఒక భరోసా కల్పించడానికి, అదేవిధంగా వాస్తవ పరిస్థితి తెలుసుకోమని మమ్మల్ని ఈ ప్రాంతంలో పర్యటించమని చెప్పారు. ఈ సమాచారం మాకు అర్థమైంది కాబట్టి తప్పకుండా రేపటి రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీలో మేము వీటి గురించి బలంగా మాట్లాడి రైతాంగానికి నిలబడతాం. ఏమన్నారు ఆయన మాట్లాడితే ఫోన్లో?
డిసెంబర్లో శాంక్షన్ అవుతుంది అన్నారు.
మొన్న ఏదో జగన్ అన్న చెబుదాం అన్నాడు కదా, మరి ఏం చెప్పారు?
బటన్ నొక్కమని చెప్పుంటారు.
జరిగిందా కార్యక్రమం? వెళ్ళారా మీరు? దరఖాస్తు ఇచ్చారా దాంట్లో కూడా?
ఇచ్చామని చెప్పామండి. ఆయన విజయ్
స్పందన పెట్టారు సార్.
స్పందన కాదమ్మా, వీళ్ళు చేశారు కదా కార్యక్రమం.
చెబుదామని ఉంది కదా జగనన్న చెబుదామని.
12 లక్షల మందికి ఇచ్చేసాం పెన్షన్లు అని చెప్పారు కదా కొత్తగా.
అంటే మీరు జూలైలో పెట్టారు కాబట్టి మీకు డిసెంబర్లో శాంక్షన్ అయ్యింది, ఇప్పుడు అవ్వదని అన్నారండి.
ఒకసారి కలెక్టర్ నువ్వు లెటర్ ఆయనతో రాయిపించి వెంకటేశ్వరరావుకి ఇవ్వు, మీరు పంపించండి ఒకసారి, మన పార్టీ నుంచి పంపించండి. ఇట్లా పాపం కౌలు రైతు నష్టపోయారు ఆమె 2.5 ఎకరాలు, తక్షణంగా ఇమీడియట్గా ఈ నెలే శాంక్షన్ అయ్యేటట్టు ఆ పెన్షన్ భర్త కోల్పోయారు పాపం, 5 నెలలు అయింది, ఇది 6వ నెల.
పెన్షనా సార్?
ఆరో నెల వచ్చింది.
2.5 ఎకరం పొలం వేస్తుంది.
రేపు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒక దరఖాస్తు ఆమోదం తీసుకుని మీరు వెంకటేశ్వర గారికి ఇవ్వండి. వెంకటేశ్వర మీరు గుంటూరు కలెక్టర్ గారికి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి శాంక్షన్ చేసేటట్టు ఇమీడియట్గా ఒకటి చేయించండి. వేకెన్సీలు ఎందుకు ఉండవు? కావాల్సిన వేకెన్సీలు ఉంటాయి. పచ్చి అబద్ధాలు వీళ్ళు చెప్పేవి.
ఇచ్చిన నెల రోజులకి ఇస్తామని హామీ ఇచ్చారండి. అర్జీ ఇచ్చిన నెల రోజులు పెన్షన్ ఇస్తామన్నారు.
6 నెలలైనా ఇలా.
చాలా అన్యాయం. మీరు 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 బలంగా తీసుకోవాలి ఈ కేసు, బలంగా తీసుకోవాలి.
తీసుకుంటాను నేను.
ఖచ్చితంగా మీకు న్యాయం జరిపే విధంగా మనం చేద్దాం, తప్పకుండా చేద్దాం.
వీళ్ళ ఆధార్ కార్డులు అవన్నీ తీసుకుని డెత్ సర్టిఫికెట్
నువ్వే రెస్పాన్సిబుల్. అది తీసుకొచ్చి వెంకటేశ్వర గారికి అప్పచెప్పి వెంకటేశ్వర కలెక్టర్ గారి దగ్గర చూసుకుంటారు. సరేనా?
ఆమెను తీసుకుని
కంపల్సరీగా చేద్దాం. సరేనమ్మా? నువ్వు అదే పడవాకు తల్లి, నిలబడతాంలే.
సరే సార్.
నువ్వు కూడా జాగ్రత్త, జాగ్రత్త అమ్మా,
సరే సరే సార్.
3వ నెంబర్ బ్రాంచ్.
జాగ్రత్త. 3 నంబర్ బ్రాంచ్ కెనాల్ అంటే ఆ పర్టికులర్ దాని గురించి కాదుగా మనం చెప్పాల్సింది. నేను అనేది ఓవరాల్గా రైతాంగానికి బాగా నష్టం జరిగిందనేది కాదు.
అక్కడ కూడా పొలం 25 ఎకరాలు.
అసలు మండలానే డిక్లేర్ చేయాలి.
మండలాన్ని చేయమన్నారు.
తెనాలి మండలం చేయాలి మొత్తం.
మేము మనం డిమాండ్ చేసేది ఏంటంటే మండలం మొత్తం డిక్లేర్ చేయాలి. ఎక్కడ వాళ్ళు నమోదు చేసుకుంటారు,
అదేలే సార్.
పంట నష్టం ఎక్కడ జరిగిందని నమోదు చేసుకుంటారు. దానికే కదా మనం చేసేది.
మొత్తం.
నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం.
ఓల్డ్ మ్యాన్ జాగ్రత్త.
చాలా మంది పోవాలి.
వెళ్దాం, అటు వెళ్దాం అండి, ఎటు పోతాం?
ఓ ఇంతకంటే దారుణంగా లేదా కొన్ని చేలు.
నాన్నగారు వచ్చింది దానికోసం. బైకులు తిరుగుతున్నాయి, బైకులు టాటర్లు తిరుగుతున్నాయి చాలా.
ఏం చేస్తాం?
అటు పోదాం బా. బాగున్నావా? ఆపే పని గౌరీ. నమస్కారం ఏమండి, బాగున్నారా?
బాగున్నా సార్. ఓకే.
నారాయణ గారు.
కొంచెం బళ్ళు దూరంగా నాటి వెళ్ళాలంట సార్, కొంచెం వెళ్ళాలి అంతే కదా.
అది ఆపండి.
ఎంత దూరం ఉంటుంది?
ఆలోచించేది ఏమమ్మా నీ హడావుడి ఎంపీటీసీ
వస్తారు.
హస్బెండ్కి వస్తాలే. హాయ్ మా, బాగున్నారా అంతా?
Thank you sir.
చాలా సంతోషం. యూత్ అంతా బాగున్నారా?
బాగున్నాను సార్.
ఫస్ట్ ఓటు నమోదు చేయించుకున్నారా?
రైట్
జాగ్రత్త చేసుకోవాలి మీ అంతా, సరేనా?
సార్.
జాగ్రత్త చేసుకోవాలి. చెప్పు, ఏం చెప్పు?
ఆరంభం.
Very good. అదే చెప్తా ఉన్నారు కదా సురేష్ గారు, చెప్తాను అన్నారు సార్. ఏం సార్ ఎందుకు మీరు అనవసరం?